సాధిద్దాం సాధిద్దాం అంటారు. 34 ట్రైన్ హాల్ట్ సాధిద్దాం అని అంటారు. సాధిద్దాం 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 సాధిద్దాం. మన కొవ్వూరు, మన కొవ్వూరు, మన కొవ్వూరు. ఖండిస్తున్నాం, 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 ఖండిస్తున్నాం. సాధిద్దాం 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 సాధిద్దాం. మన కొవ్వూరు, మన కొవ్వూరు, మన కొవ్వూరు, మన కొవ్వూరు. సాధిద్దాం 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 సాధిద్దాం.
మరి ఈరోజు రైల్వే పరిరక్షణ సమితికి మరి సుమారు 2 సంవత్సరాల నుంచి సుదీర్ఘ పోరాటం చేస్తున్నాం. మరి రైల్వే వారు ఈ రోజు వరకు కూడా స్పందించలేదు. తదితర నాయకులందరూ కూడా వినతి పత్రాలు ఇచ్చాము. మరి వారు కూడా రైల్వే దృష్టి తీసుకెళ్లారు. కానీ మరి వారి వైఫల్యం మరి చాలా దారుణంగా ఉంది. మరి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి దీనికి ఇది కాకపోతే మరి నిరాహార దీక్ష కూడా మేము చేయాలనేసి మరి నిర్ణయించుకుంటున్నాం. కానీ వెంటనే స్పందించి మరి ఈ 2 సంవత్సరాల గతం నుంచి కూడా మరి ఆగిన ట్రైన్లని 34 ట్రైన్లని మళ్ళీ పునరుద్ధరించాలని రైల్వే శాఖకు విన్నవించుకున్నాం. Unity and strength welfare association నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం రైల్వే శాఖ.